నేను భయపడలేదు.
వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ. బిర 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 చల చల చల.
పిల్లలు నేను భయపడలేదు.
ఏమైందా?
బతికి ఉండగలదా?
కాలిపిడి వాడు భయపడ్డాడు, వాడిని మీద కొట్టినా నేను.
నేనా?
చేసే పనులకి.
కానీ నీళ్ళేసింది మాత్రం ఆడే, ఈమె చేపించింది.
మొత్తం తీసుకుపోయి బర్ఫ్ నీళ్ళ డ్రమ్ములు ఎత్తి పడేస్తా, నా మీద నీళ్ళు ఎవరు పంపించిన వాళ్ళు.
అర్థమైందా రాజా?
బాబు ఏం చేసిండు? ఏం కాదురా భయ్, పోసాయి ఇక్కడ.
ఏం కాదురా భయ్.
నేనా?
భయపడ్డావా irfan? ఇటు చూడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు కదరా.
చిన్న అయిపోయింది ఇప్పుడు.
ఆ?
నేను ఎంతగానో ఏడుస్తున్నాను అనుకుంటున్నా.
So welcome back to Pareshan Irfan. So guys,
పెద్ద ప్రాంక్ చేస్తున్నా సామాన విజయానంద్ మీద. వాటర్ వేస్తున్న ప్రాంక్, వాటర్ ప్రాంక్ రా.
వాటర్ ప్రాంక్ చేస్తున్నా. సో గైస్, మా వాడైతే ఈరోజు irfan గారు వాటర్ ప్రాంక్ అయితే చేస్తున్నాడు అనమాట. ఎందుకు చేస్తున్నావు ఈరోజు?
చెడగొడుతున్నావు మా డాడీకి.
అందుకు నువ్వు ప్రాంక్ చేస్తున్నావు వాళ్ళ మీద. రివెంజ్.
రివెంజ్ మంచిగా ఉంటది.
యాటిట్యూడ్ పొంగల్.
నాకు మెంటల్ లేస్తుంది.
నిజంగానే. మా వాడు చాలా అట్ట అయిపోయిండు, వాళ్ళ డాడీని చెడగొడుతున్నా అంటే Shyam Anna ఇంకా విజయ్ అన్న. అరే మెంటల్ చేసాం రా. అరే కొట్టు, చేయగొట్టు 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 చేయగొట్టు.
ఆ చేస్తా. కొట్టి
ఎట్లా ఎట్లా వస్తావు నీళ్ళు, ఎట్లా వస్తావు చెప్పు. ఎట్లా వస్తావా?
సో గైస్, వాళ్ళైతే కింద పండుకున్నారు. మెల్లగా పోయి బకెట్తో నీళ్ళేసారు.
నడు నడు నడు, బకెట్ నింపుకుందామా? బకెట్ నింపుకుందామా?
ఒక బకెట్ దొరికింది.
అల్లు అల్లు అల్లు, జరుగు నువ్వు జరుగు, ఇటు వచ్చి ఇటు వచ్చి. నీళ్ళు నింపు. ఆగు, ఆగు. ఇటు రారా, అరే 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 అరే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
షూ లిప్పుతున్నావా?
చేసేస్తా ప్రాంక్ తడిపేసా. అయ్యో భయ్యా,
భయ్యా.
అరే మ్యాక్స్ తడిసిపోతుంది.
ఏ మైక్ తడవదు బాయ్, మనం దాచిపెడదాం మైక్ని.
irfan పచ్చిగా అయిపోవాలా మొత్తం.
సార్ ఎన్నిసార్లు
కొన్ని వైరా
ఒకటి ఒకటి ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఒకటి నేను పట్టుకుంటా, నువ్వు విజయన్న మీద పోయి నేను శ్యామన్న మీద వస్తా.
నేను విజయన్న.
నువ్వు అదే, నువ్వు విజయన్న మీద పోయి నేను శ్యామన్న మీద వస్తా. మెల్లగా మెల్లగా.
మెల్లగా
ఆయన లేపు, ఆయన లేపు, ఆయన లేపు, లేపు లేపు లేపు.
ఆయన భయపెట్టు, భయపెట్టు, పొయ్యకు భయపెట్టు, భయపెట్టు,
పొయ్యకు, వద్దు లేపు ఆయన, ఆయన లేపు, ఆయన లేపు, ఆయన లేపు, లేపు లేపు లేపు
పొయ్యకు పొయ్యకు, లేపు లేపు.
లేవు లేవు లేవు
లేవు లేవు
జల్దీ లేవు.
లేవురా.
ఏందిరా ఎవరి మీద
What prank, what మీద.
ఎందుకు అంత ఎక్సైట్ అవుతున్నావు?
ఇలా డాడీని చెడగొడుతున్నట్టు ఓకే.
కాదురా, అంత పెద్దోళ్ళ మీద పోస్తావా? అట్లా పోయకురా.
పోస్తా, నేనే పోస్తా.
ఎందుకు పోస్తున్నావు? నీకు ఎందుకురా? అరే ఆగురా, ఎందుకు పోస్తున్నావు?
అరే చాలా కొడుతున్నావు, మొత్తం ఖరాబ్ చేస్తున్నావు.
మీ
ఎవరిని?
నాకే మా డాడీకి.
అరే
అరే వాళ్ళకి సపోర్ట్ చేస్తుండ్రా గంగు,
అరే వాళ్ళ
ఏయ్
వాళ్ళకి సపోర్ట్ చేస్తుండ్రు, వాళ్ళ దిక్కు మాట్లాడుతుండ్రు.
దిక్కు మాట్లాడుతుంది, వాళ్ళ దిక్కు మాట్లాడు.
వాళ్ళదికే మాట్లాడతారా భయ్, నాకు చెప్తున్నా.
విన్నావా?
ఎందుకు చేస్తున్నావు కూడా?
ఏందిరా పోరా
ఏంట్రా కూడా
నా గంగు మీద పోయిరా,
కాలితే కొడతారు మళ్ళా.
అరే గంగు
గంగు మీద.
వద్దురా నాయన.
Don't worry, don't worry రా చిచ్చా, ఇంతకన్నా ఇత్తడ ఏ కష్టాలు.
అలా గంగమ్మ డాడీకి ఖరాబ్ చేస్తున్నావా వాళ్ళు?
చూడు మీ డాడీ కూడా ఇష్టంతోనే తిరిగిండు కదరా.
ఏంట్రా
అయితే మళ్ళీ వాళ్ళ మీద పోసే ఏం ఫైదా రా భయ్ నీకు?
నేను బరాబర్ పోస్తానా?
కాదురా పాపం రా భయ్, వండుకోరు నిద్రలోరు
పాపం
పాపం లేదే,
రాత్రి అంతా.
ఏంటంట్రా
పాప నేను ఏం లేదు,
పాపం లేదే, ఏం లేదు.
అరే రాత్రి అంతా నిద్రలు లేవురా వాళ్ళకి, అన్న వాళ్ళకి పాపం రా, కొడతాడు రా లేస్తే.
నన్ను కొగలుతారు, ఉడికిపోతా.
ఉరికిపోతావా? పోసుకోపో.
అరే దారా ఇగో.
ఇగోరా భయ్ మైకు.
అరే నువ్వు పోయిరా ఫస్ట్.
అరే
నువ్వే పోయాలా
సరే, నువ్వు విజయన మీద పోయి నేను శ్యామన మీద వస్తా, సరేనా? డన్.
అరే ఇగో అరే irfan పోసినా కొరుకురా భయ్, నీ ఇష్టం, మళ్ళీ తిడతారా. అరే అరే కొడతారు irfan,
నడురా. అరే irfan భయపడకరా.
ఏ కొట్టర్రా బే ఓ,
నేనే చెప్తున్నా అంటే అర్థం చేసుకో.
ఏ పోరా పో అని.
అరే అవదు షాడో వదిలేస్తుండ్రా.
ఏ అరే ఏమరా డర్, ఒక్క సెకండ్.
సరే పో, నేను ఉంటాము మామా, నేను ఉంటాము, నేను ఉంటాము.
అరే ఏమరా డర్గాను ఉన్నావేమరా? మీ డాడీకి చెడగొడుతున్న కోపం వస్తలే నీకు?
నువ్వు కూడా రా.
వస్తున్నా పో మామ, వస్తున్నా పో. నడు, పోరా బాబు, పోరా.
ఏం కాదురా, భయపడకరా.
అరే నేనున్నారా?
తగ్గలేదే నేను భయపడలేదు. తగ్గలేదే నేను భయపడలేదు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అన్నట్టు నిలువు.
అరే అరే ఆగురా, మెల్లగా పోయిరా రే నాయనా.
మెల్లగా రా, రా.
ఆగురా ఆగురా, అరే ఆగురా, అరే ఆగురా. ఏంద్రా భయపడుతున్నా ఎందుకురా?
భయపడుతున్నావు ఏంద్రా?
ఆడోనువా?
మర్చిపోయిన వాళ్ళ మీ డాడీని.
అరే మీ డాడీని చెడగొడుతుర్రా.
irfan, మీ డాడీని చెడగొడుతుర్రా irfan.
ఆగురా.
ఆగురా, ఇట్రా. అరే ఏమనర్రా?
ఏమన్నాడు? పోయిరా.
అరే ఏగో నేను ఉన్నా కదా, నా మీద తీసేసి.
పోయి పోయి పోయి. 3 2 1.
వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ. బిర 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 చల చల చల.
తగ్గలేదే నేను భయపడలేదు.
ఏమైందా?
బతికి ఉండగల పరుగులు తీ.
తప్పుడు చేస్తలేవు.
15 minutes later.
ఓడేమన్నారా నేను నీళ్ళు?
నేనా? ఆమె.
అరే దమాకు పని ఎందుకురా బే మజాకులు
అరే, ఆమె, ఏ, చెప్పే అమ్మా నాన్న. నేనా? నేనా? నేనా?
ఐడియా ఎవరు ఇచ్చిండ్రా?
అయ్యో ఈమె.
ఐడియా ఇచ్చింది ఎవరన్నా అడుగు.
స్పందన ఏంది? స్పందన ఇది మొన్న ఏం చేస్తే వేరే ఉంటది మజాకుని.
ఈమె.
ఏం మజాకులు చేయాలి? అవి చేయాలి. పన్నుల మీద నీళ్ళు వస్తే ఎట్లుంటది స్పందన?
నేనా?
కాలిపిడి వాడు భయపడ్డాడు, వాడి మీద వరకు నేను చేసే పనులకి.
నేనా? కానీ నీళ్ళేసింది మాత్రం ఆడే, ఈమె చేపించింది.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
నేనే చేపించిన, కానీ నన్ను అను ఇక నాకు అర్థం కాదు.
నువ్వే చేపించినావు మరి.
ఐడియా ఎవరు ఇచ్చిండ్రా?
ఆ?
అరే ఇంకా చిన్న
నువ్వు.
నేను ఇచ్చిందా?
ఆ?
అరే ఆంటీ నువ్వు ఆంటీ.
ఇప్పుడు ఎవరు చేయించారు అంటే
ఇగో
వీడు
అన్న మాట వింటాడు.
దానికి ఉత్తనే జ్వరం వస్తుంది, మీకు తెలుసు అన్ని.
అరే బాబు ఏందిరా ఇది?
నేను కాదు సామన్నా. అయ్యో ఈమె.
బాబు నువ్వు నా మీద ఏం చెప్తున్నా? పెద్దోళ్ళ నేను అనుకుంటున్నా.
ఏయ్.
मजाक मजाक में बच्चे को बुखार
అరే మేనా ఈయన ఇసుకు మారు, ఇసుకు ఇసుకు మారు.
उसको भी मारती मैं।
ఇసుకు మారు, ఇసుకు.
కాదు, నేను పండుకుంటే మొహం మీద నీళ్ళు పోస్తే ఎట్లుంటో చెప్పండి నిద్రపోయిన వాళ్ళ మీద.
నువ్వు ఈమెకి చెప్పానా?
सुबह सोए करते बच्चे को बुखार आया तो क्या करते
सही है, मगर मेरे को नहीं मालूम ना इनो आई बोल के मेरे ऊपर मुंह पे ऊपर पानी डाले तो कौन बोले बोल के मेरे को क्या मालूम होता कौन डाले बोल के।
सिखाएगा थे लगा दाल बोल के।
ఇను బోలా ఆంటీ.
ఏ, నేను కాదు.
ఏ నేనా మరి?
నేనా?
నేనా?
నువ్వు.
ఏ అబద్ధ వీడియో చూపిద్దామా?
చూడు.
ఇనోజ్ కరా ఆంటీ, इसको దాటా इसका वजह से हुआ.
అరే ఈమె చేపించిందంటే నేను కాదు.
నేను మొత్తం తీసుకుపోయి బర్ఫ్ నీళ్ళ డ్రమ్ములు ఎత్తి పడేస్తా, నా మీద నీళ్ళు ఎవరు పంపించిన వాళ్ళు.
అర్థమైందా రాజా?
కోపించిన వాళ్ళని అన్న బాబు చేయి నా మీద వస్తుంది.
నాకు అలవాటే బర్ఫ్.
ఆడ నీ పేరు చెప్తున్నా క్లియర్ గా.
అటు ఎవడైతే పక్కన వాడి మీద చెప్తాడు వాడే చేసినట్టు.
ఆ.
అలా ఏమో బస్సు చెప్తే
उसको भी
ఇలా
బయటికి
రాత్రి నుంచి మనం నిద్ర కూడా లేదు.
కరెక్టేనా?
చెవులలో నీళ్ళు ఎట్లా పోయినాయి?
नहीं नहीं, वो भी गलत है ना।
అసలే చలికాలం ఎట్లుంటో చెప్పు, చెవులలోకి నీళ్ళు పోతే.
ఈడే వేస్తా అన్నాడు.
ఇక్కడ వండుకున్నా, బయటికి ఇద్దరు వచ్చారు, ఈడు కూడా వచ్చిండు. లేపారు, లేపి నీళ్ళు పోస్తా అంటే నేను అట్లా కూడా అయిపోయినా. రాత్రికి నిద్ర లేదు రా భయ్, అది చూడరు మళ్ళా అని అన్న.
ఈడే వేస్తా అన్నాడు కదా.
నీళ్ళు ఎవరేసిండ్రు?
వేసిండు అంత అని చెప్తే వేస్తాడు, అది చెప్పకపోతే వేస్తాడు ఆడు.
ఆడే మాకు చేద్దాం చేద్దాం అన్నాడు.
స్పందన, నాకు నువ్వని తెలియాలి కానీ రెడీ ఉండు. బరుపు నీళ్ళలోకి తీసుకపోయి నేను లేబట్టుకోమని ఎత్తేస్తా.
నేను వేయకముందని అంటే నిజంగానే వేపిస్తాను, మళ్ళీ నీళ్ళు పంపిస్తాను నేను చెప్తున్నా.
ఓపి ఇంకా నాలుగు సార్లు ఓపి.
ఏందన్నా నేను వేయలేను, అడుగు ఉన్నాడు పక్కనాడు ఏమో
నాకు ఇద్దరు ఇట్లా ఎవ్వరని తెలియాలి కానీ విజయ్ నేను చెప్తున్నా, నా మొహం మీద నీళ్ళు పోసిన నా నేను సీరియస్ గా చెప్తున్నా నేను.
అన్నాడు. irfan,
వీడియో చూసిన తర్వాత
ఎవరు పోయమన్నారా నీళ్ళు?
చూడండి అన్న.
అర్థమైతలేదు.
బాబు ఏం చేసిండు? ఏం కడ్రా భయ్ పోసాయి విక్రమ్.
ఏం కాదురా భయ్.
నేనా?
అవుతుందిరా భయ్ నీకు.
నేనా?
మంచిగా అవుతుందిరా భయ్.
అన్నా, అయ్యో, ఇను, ఇను.
ఇక్కడ వేసిండు నాకు ఇప్పుడు చేయి పట్టుకొని.
నేను చేయి పట్టుకోపిచ్చేసిరా.
ఒక సెకండ్, ఒక సెకండ్. నేనా? నేనా? ఎవర్రా వేసామనేది ఎవర్రా? నేనా నువ్వా?
ఈడే కదా చెప్పింది, ఈడే కదా.
ఆడు
మస్తు ఏడ్చిండు పాపం. ఏడుస్తుండు, ఈడు ఏడుస్తుండు.
ఎంతగానో ఏడిపించిండ్రు ఇర్ఫాన్ని.
ఎవరు? ఆడు భయపడ్డాడు. సామానా వండుకున్నాడు, నిద్ర ఉండు రాత్రికి పనుల మీద ఉండే. రాత్రికి
నేను సడన్ గా నా మీద నీళ్ళు పోసి నాకు ఈడని ఏం తెలుసు, ఒర్రే వరకు ఆడు.
బాబు నై సికాయా. నీ వల్ల ఇదంతా.
వీళ్ళిద్దరిలో ఎవరో
నేనా?
మమ్మీ ఐసా హాత్
హాయ్. నేను కాదు, ఆమె స్పందన.
వీళ్ళది ఇదే ఉంది కథ. ఈమె ఆయన పేరు చెప్తారా, ఆయన ఈమె పేరు చెప్తారు.
అంటే మీరు ఏం చేసినారు? ఏం భయపెట్టించినారా?
నేనేం అరే ఎవరు వచ్చి నీ మీద నీళ్ళు అడిగినా నేను అంతే.
అక్క, అయ్యో, వండుకొని ఉన్నావు. ఎవరైనా నీళ్ళు పోసి ఒర్రవా? ఆయన వండుకొని ఉన్నాడు.
వీడియో చెప్పేది తెలియనే తెలియదు మాకు. సడన్ గా లేచి ఒకసారికి వీడు ఉన్నాడు.
నీకెవరు పోపిస్తే నువ్వు పోషిస్తావా? ఏం చెప్తా చేస్తావా? తెలివి లేదా?
చేసిండు.
నేనా?
పోనీ రా భయ్, ఇగో ఒక్కసారి పోనీ అన్న శామన్న. ఆడు నాకు కూడా చెప్పారు.
నేనా ఏమంటలే, నాకు మీద నీళ్ళు పోసే వరకు ధమాకా రాబోయే ఒర్రినా నేను.
వాడని చెప్పి చేస్తున్నా, అరవనే అరవకపోతున్నా, వీళ్ళు ఏమో అనుకుని అరుస్తున్నాడు ఆయన.
నాకు అర్థమైంది, నేను కూడా ఇన్నో ఉన్నా చెప్తున్నా కదా, అదేదో బై మిస్టేక్ అయిపోయింది.
ఏమైంది ఎంతగానో ఏడుస్తున్నాను అనుకుంటున్నా.
మన ఇంత వీడియోలో మనం చేసినట్టు ఇట్లాంటి ఏ కూర పోయి మీకు కూడా చెప్తున్నా.
ఆగు అన్న, ఎప్పుడేం చేసినా అన్నాడు అట్లా.
ఎవరేం చేయలే, మజాక్ ఆడదాం అనుకున్నా.
మజాకే కాదు, ఇట్లా అయిపోతుంది.
అర్థమైంది, నాకు అర్థమైంది.
మళ్ళా ఆయన ఒక్కరిని పెట్టేసారు. పోసిన వాళ్ళు మంచిగానే ఉన్నారు, మీరు మంచిగా కూర్చోరు ఈడ.
ఆడు ఉరికిండు అప్పటికి.
ఉరికినప్పుడు మరి అంత పోవాలా? మీరు అన్ని పెట్టేస్తారా? మీరు చేసినప్పుడు ఏదైనా చేస్తే అంత మొత్తం ఉండాలి సాతారు.
ఏ లేనా?
చేసినంత ఏడును వాడు అంత ఉన్నావా నువ్వు?
లేనా? ఉన్నా.
వాడు ఉరికిపోయినప్పుడు
ఆడు నాకన్నా ఫాస్ట్ ఉరికినా.
ఏడో ఈడు ఎంతో నేను ఉన్నా కూడా ఏడో పోరా.
ముచ్చట చెప్పమంటే మస్తుగా చెప్తావురా నాయన నువ్వు. ముచ్చట భూమి మీద లేని ముచ్చట చెప్తావు నువ్వు.
యో, మీరు చేసుకుర్రా, మేము అతను చేసుకున్నాం.
సారీ इसको సారీ वाला.
సారీ irfan.
మంచిగా చెప్పు సారీ.
irfan sorry.
లేపు ముద్దు పెట్టడానికి.
పోరా బై, నువ్వెట్టే టార్చర్ అద్దు జోర్తో వర్రుకుంటా.
అయ్యో నేనేం చేసినారా నిన్ను?
అరే irfan
ఎత్తుకోను ఎత్తుకోనా, భయపడుతున్నాడు.
నే ఐసా బోల్కే నై బోలా, ఎందుకు వేసినావు అని అడగనీకనే వచ్చిన, ఓకేనా? సరేనా? సారీ సారీ సారీ.
అచ్చా అచ్చా, ఆయ్ ఆయ్ బోలో.
సారీ ఫ్రెండ్స్.
మంచి
సారీ బోలనా?
ఫ్రెండ్.
సరే irfan ఇంకోసారి ఎవరైనా ఇగో ఇప్పుడు ఈయన కొడదామా?
రైట్.
సరేనా?
చేయమన్నది నువ్వు కదరా, మళ్ళీ నన్ను
మొత్తానికి ఏమైంది తెలుసా అక్క, ఏదో వీడియో చేద్దాం అనుకోరు, నీళ్ళ చేద్దాం అనుకో.
ఏమని కొడదామా?
మా అత్తే మనం
మా జర్రా మిస్ అయినా.
హ్యాపీ
హ్యాపీ పంపిదే శామనకి
అంటది అంటది.
పంపిదే
నువ్వు కూడా ఉన్నావా? నీళ్ళు
సెకండ్
పంపిదే.
సెకండ్ కదా.
దోస్తులం అయిపోయినాం ఇద్దరం.
ఫస్ట్ టైం అయినా నేను
ఒక్కరిని వదిలేసి ఉరుకుతావా మరి?
ఆయనతోనే ఉన్నాము, ఆయన భయపడి
ఆయనతో ఏడూరు లేరు, వదిలేసిరు గాలికి.
నేను లేనా?
చేపించారు, ఏడునో లేవు, నువ్వు కూడా లేవు.
ఆడు మనకన్నా ఫాస్ట్ ఉరికి.
నేను ఆయనకన్నా ఫాస్ట్ ఉరికిందా?
మరి
కాక అంతగానో మురుకు వచ్చిన ఆయనకేమైంది? ఆడు ఒకటే ఎవరుతుండు కింద.
ఆయన imran అన్న కన్నా డేంజర్ ఆయన.
ఎవరు ఆడు చిన్నోడా?
చాలా సతాయిస్తాడు.
ఈయన ఏడుస్తున్నా, ఆయన ఏడుస్తున్నా.
కాదు.
అరే ఒక దిక్కు వాడు ఏడుస్తుండు, ఈ గల్లీలో ఈడు ఏడుస్తుండు. అరే నీ అమ్మ ఇటు వాళ్ళు ఏం అర్థమవుతలే. ఈడు ఈడో ఉన్నాడు అనుకోని ఈ తర్వాత ఆడ అలా దుంకుతుండు దాని మీద.
ఎంత డీప్ స్లీప్ లో ఉన్నాను తెలుసా నేనైతే.
అర్థమైందా? అని అప్పుడే చెప్పినా ఏం చేయాలా ఇట్లా. ఏమైందిరా? అరే భయపడ్డావా రా irfan? ఇటు చూడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు కదరా.
ముఖం చిన్న అయిపోయింది ఇప్పుడు.
ఆ? జనం రాగాలి నేర్కని తీసుకున్న వాళ్ళు ఇప్పుడు రపరప. ఏమన్నా రే వస్తావా? ఈ వీడియో ఇంతటితో ఆపేద్దాం. ఇవాళ ఇంత చిన్న వీడియోతో ఏమనుకోకూరి, ఎందుకంటే మా irfan ఆడి ఇవాళ జర డడ్డర్ లెక్కలు చేసిండు. irfan అయితే ఈ వీడియోలో మస్తు భయపడ్డాడు అట్లా అని చెప్పి.
సూపర్ గా irfan, నువ్వు బేఫికర్ ఉండు. వీళ్ళిద్దరు ఇట్లా ఓవర్ చేసిరో నాకు తెలిస్తే చల్లా బర్ఫ్ గడ్డలు తీసుకొచ్చి నీళ్ళు మొహం మొహం ఇట్లా ఉల్టా ఉల్టా లక్కాయిస్తా నీళ్ళలో ఇట్లా ఉల్టా లక్కాయిస్తా.
ఇద్దరు వేసిరు, నేనే చెప్తున్నా, ఇద్దరు వేసిరు. ఆడు కూడా వేసిండు కానీ ఆడు ఇప్పుడు శ్యామన్న టీం. అరే నువ్వు అటు వెళ్ళిపోరా.
అరే ఇట్లా రారా నువ్వు.
దొంగ.
నీళ్ళు పోద్దాం దా.
దొంగినేడు.
రే irfan
ఎట్లా పోదాం? మొత్తం బర్ఫ్ గడ్డలు ఐస్ గడ్డలు ఉంటాయి కదా, డ్రమ్ములలో ముంచి పడేస్తా నేను.
వేసేసా? రెండు డ్రమ్ములు తెచ్చి డ్రమ్ముల ముంచి ఓకే
ఇద్దరికి ఉంది.
నెక్స్ట్ వీడియో చంపేస్తా.
చంపేస్తా.
రైట్, ఈ వీడియో ఏదో అట్లా అట్లా గఫలత్ అయిపోయింది పాపం. మా irfan ఆడు చూడరు పాపం మస్తు భయపడ్డాడు ఇవాళ. ఇవాళ ఇంకేదో ఒకటి తీసుకొని మంచిగా మంచిగా బిర్యానీ గిర్యానీ తింటావారా? ఏమేమి తింటావు?
Biryani, ice cream.
Ice cream తినిపిస్తా. సో ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఇట్లాంటి వీడియోలు చేయకు స్పందన, సిగ్గుశరం ఉంటే చిన్న పూర్వంతో ఆడు ఏడుస్తుండు పాపము. మేమైతే ఇంకా మంచిగా చేపిస్తుండే.
అరే ఈడు ఏడుస్తుండే ఎందుకు?
కానీ మళ్ళీ ముఖం మారుస్తావు.
ఏమైందిరా? పోనీ సరే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నిన్ను చేసినప్పుడు నవ్వుతాడు.
బాయ్.
మంచిగా చెప్పు.
Bye bye.